అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామి చేసిన ఒక తప్పు వల్ల బిజినెస్లో భారీ నష్టాలను అయితే చూస్తారు. దీనివలన మీరు వారి మీద కోపడతారు. ఆఖరికి దాంట్లో వాళ్ళు కావాలని చేయలేదని తెలుసుకొని మరియు క్షమాపణ అడుగుతారు. మీ జీవిత భాగస్వామిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. వారి ప్రేమను గుర్తిస్తారు. వారి భావాలను గౌరవిస్తారు. మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో కూడా మీ జీవిత భాగస్వామి సహకారం అందటం వలన మీరు విజయాన్ని మీరు ఈరోజు పొందగలుగుతారు. జాగ్రత్తగా ఉండండి. తొందరపాటు వల్ల ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోకూడదు. ఈరోజు కోపాన్ని నియంత్రించుకోవాలి. జాగ్రత్తగా ఉండటానికి ఇది ఒక మంచి రోజు. డబ్బు తీసుకోవడం ద్వారా ఈరోజు మీరు ఎటువంటి పని కూడా చేయకండి. బంధువులలో నుంచి ఇలా చేయటం ద్వారా మీకు అనేక సమస్యలు అనేవి వస్తాయి. వివాహ జీవితంలో తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. భార్యాభర్తలు ఇద్దరు కూడా సంభాషణ ద్వారా సమస్యలను పరిష్కరించుకోవడం ఉత్తమమైనటువంటి మార్గము. మూడో వ్యక్తి జోక్యం భార్యాభర్తల మధ్య గొడవల్లో రానియకుండా చూసుకోవాలి. ఈ రాశి వారు మాత్రము మరి జ్ఞానం మరియు నైపుణ్యాలను పెంచడానికి మరి మంచి సమయం. విద్యార్థిని విద్యార్థులకు మరి మంచి విజయాన్ని సాధించే ప్రయత్నాలు అయితే గట్టిగా చేస్తారు. మరి మంచి ఫలితాన్ని కూడా దక్కించుకోగలుగుతారు. మరి ఈ సమస్యలను అయితే తొలగించుకోవడానికి పరిష్కారాలు కూడా మరి వెతకడం ప్రారంభిస్తారు. కుటుంబ సమస్యలు మరియు పరిష్కారం అయ్యే దిశగా సాగుతాయి. ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తిని కూడా కలుసుకుంటారు. ప్రియమైన వారితో తేడాలు రాకుండా చూసుకోవాలి. ఆ ముఖ్యమైన వ్యక్తి కారణంగా మీకున్నటువంటి సమస్య ఒకటి పరిష్కారం అయిపోతుంది. ఈరోజు డబ్బు సంపాదించడానికి ఒక ప్రణాళిక కూడా తయారు చేస్తారు. శత్రువులు ఈరోజు ప్రశాంతంగా ఉన్నట్లు కనిపిస్తారు. కానీ మీరు మాత్రము ఈరోజు శత్రువుల నుండి ఎటువంటి హాని దరిచేరకుండా ఉండటానికి మీరు మాత్రము గట్టిగా తెలివిగా ప్రయత్నించాలి. లేకపోతే మాత్రం మీకు శత్రువుల నుండి హాని దరిచేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబంతో సమయం గడిపే ప్రయత్నాలు జరుగుతాయి. మరియు ఈ రోజు రాశి వారు మాత్రం ఖర్చులను అయితే జాగ్రత్తగా చూసుకోవాలి. ఖర్చులు మితిమీరి పెరిగిపోతాయి. అనవసరంగా డాక్టర్ను సంప మరి డాక్టర్ కొరకైనా సరే, మందుల కొరకైనా సరే, చికిత్స కొరకైనా సరే సమస్యలు మితిమీరి పెరిగే అవకాశాలు హెచ్చుగా ఈ రాశి వారికి అయితే మరి గోచరిస్తున్నాయి. ఈరోజు ఒక ఓపికగా అన్ని పనులను పూర్తి చేయడానికి ప్రయత్నాలు చేయాలి. ప్రేమ విషయంలో సఫలీకృతం అవుతారు. మరియు ఈరోజు ఎవరైతే ప్రేమ వివాహం చేసుకోవాలనుకుంటున్నారో వారి వివాహం కూడా సఫలీకృతం అవుతుంది. వృత్తిపరమైన సంబంధాలు కూడా మరి మెరుగుపడతాయి. మరియు ఈ రోజు రాశి వారికి మాత్రం ఒక శుభ సమాచారం కూడా అందుకునే అవకాశము హెచ్చుగా కనిపిస్తున్నది. మరియు కొన్ని కీలక అంశాలలో కుటుంబ సభ్యుల సంపూర్ణ సహకారం కూడా అందుతుంది. మీ ప్రతిభకు ప్రశంసలు అయితే లభిస్తాయి. కొన్ని సంఘటనలు మీ మనోధైర్యాన్ని పెంచుతాయి. ఈ రోజు శని ధ్యాన శ్లోకము చదువుకోవడం వలన మరి ఉత్తమమైనటువంటి ఫలితాలు అందుకోగలుగుతారు. ఈ రాశి వారు మనోబలంతో పనులను పూర్తి చేయగలుగుతారు. సకాలంలో పూర్తి చేసేసి పనులను మంచి పేరు సంపాదిస్తారు. ముఖ్య విషయాలు సానుకూలంగా సానుకూలమైన ఫలితాలుగా అయితే అందిస్తాయి. బంధుమిత్రుల సహకారంతో ఆటంకాలను అధిగమించే ప్రయత్నం కూడా మరి చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ ప్రతిభకైతే అధికారుల నుంచి ప్రశంసలు కూడా లభిస్తాయి. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతోటి గొప్ప విజయాలు అయితే కనిపిస్తున్నాయి. అప్పులు పెరగకుండా చూసుకోవాలి. ముఖ్యంగా అనవసరంగా భయాందోళనకు గురవుతారు. ఇష్టదైవం నామాలను స్మరించుకుంటూ ఉండటం వలన ఈ అనవసరమైనటువంటి భయం మీకు దరిచేరకుండా ఉంటుంది. మీకు మాత్రం అన్ని శుభాలే కలుగుతాయి. మీకు ఎటువంటి మరి మీకు దురదృష్టి, నరదృష్టి లేకపోతే దోషాలు లాంటివి, లేకపోతే చెడు గాలి లాంటివి మీకు ఏ విధమైనటువంటి నష్టాన్ని అయితే కలిగించవు. లక్కీ సంఖ్య తొంభై నాలుగు, లక్కీ కలర్ అయితే మరి నేవీ బ్లూ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.